హలో అండి, నా పేరు లక్ష్మి. మోహినీ ఓ అందమైన పిశాచి. రచన ఖాజావలి. మోహిని రెండవ భాగం. స్వామి, అంత మాట అనకండి. నేను సినిమాల్లో చూపించినట్లు దయ్యాలు లేవు, భూతాలు లేవని నమ్మేవాడిని. ఈ పిశాచి చుక్కలు చూపించి ప్రాణాలను పిండేసింది. ఇప్పుడేమో మీరు అది మమ్మల్ని వదలదంటుంది అని మీరు అంటున్నారు. మమ్మల్ని మీరు కాపాడలేరా అంటుంటే ఒక్క నిమిషం అంటూ మౌంట్ హిల్ లోపల అంతా తిరగడం చేశాడు. వీళ్ళిద్దరూ భయంతో స్వామిని వెనుకగానే అనుకరించారు. అన్ని గదులు వెతికిన స్వామి పెద్ద బెడ్రూంలోకి వచ్చిన తర్వాత ఆ గది మొత్తం గాలిస్తూ బాత్రూంలోకి వచ్చాడు. అసలు అది ఒక పెద్ద మహల్లాగా ఉంది. అది ఎవరో ఇష్టంగా కట్టించుకున్నట్లు అనిపించింది. స్వామి ఆ గదిలో నడుస్తుండగా నేలపైన రకరకాలుగా అడుగులు వేసినప్పుడు శబ్దాలు మారి మారి వస్తున్నాయి. స్వామి ఆ గదంతా వెతికి ఒక మూల ఉన్న గడ్డపారతో ఆ నేలను గట్టిగా తవ్వాడు. అంతే, అది సొరంగంలా కూలటం, వారు ముగ్గురు లోపలికి జారటం జరిగిపోయింది. ఇంకో కొత్త లోకానికి వచ్చిన అనుభూతి కలుగుతుంది అందరికీ. కానీ వారు ఆ గదులలో నడిచే కొద్దీ కొత్త అనుభవాలు ఎదురవుతున్నాయి. అసలు ఇంద్రభవనం కింద నిర్మించినట్లు రంగురంగుల విద్యుత్కాంతులు మిరుమిట్లు కొలిపే భవన సముదాయం, అందులోని ప్రతి వస్తువు నూతనంగానే ఉన్నాయి. చివరి గదికి చేరుకున్న వారు సంభ్రమాశ్చర్యాలతో స్తంభించిపోయారు. అక్కడ ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒకరిని మించిన అందంతో మరొకరు, లెక్కలేనంతమంది అమ్మాయిలు వీరిని చూస్తున్నారు. స్వామి వారిని బహుజాగ్రత్త, లేదంటే ఈ పిశాచాల చేతిలో అన్యాయంగా చస్తారు అంటూ ఆ గది నుండి వారిని బయటికి తీసుకొచ్చిన అతనికి అక్కడ మూల ఉన్న ఒక పాత గది ఆకర్షించింది. అది తలుపులు తట్టగానే ఊడిపోయాయి. వాటిని తప్పిస్తూ లోపలికి వెళ్లే కొద్దీ దారి పొడవునా ఉంది. అందులోకి వెళ్లే కొద్దీ వారికి తమ చుట్టూ కొన్ని నీడలు ఆవహిస్తున్న భ్రమ కలిగింది. చాలా దూరం ప్రయాణించాక అక్కడ మధ్యకు ఒక పెద్ద హాల్ కనిపించింది. దాని మధ్యలో ఒక నగిషీలు చెక్కిన అందమైన శవపేటిక ఉంది. విన్సెంటు ఆఫీసర్ భయంతో ముందుకు వెళ్ళలేదు. కానీ స్వామి ధైర్యంగా ముందుకు వెళ్ళి ఆ శవపేటికను అతి కష్టం మీద తెరిచిన స్వామి గావు కేక పెట్టాడు. ఆయన కేక విని పరుగున వచ్చిన వారు ఆ శవపేటికలోకి తొంగి చూశారు. అందులోని ఆకారాన్ని చూసి వారు కూడా కేక పెట్టారు. అందులో అందమైన దుస్తుల్లో చక్కటి బొమ్మల చిన్న బొమ్మల చిన్న ఘాటు కూడా లేకుండా ముఖంపైన చిరునవ్వుతో అలానే ఉంచబడినది మోహిని శవం. ఇక్కడ మోహిని ఉంటే మనపైన దాడి చేసింది ఎవరు అని వీరు సమీక్షించుకుంటుండగానే వారికి ఎదురుగా నవ్వుతూ నిలబడింది ఆ హతుకుల దెయ్యం.
కుండపోతగా వర్షం కురిసినట్లు తడిసిపోయారు ఆ ఇద్దరు. స్వామి అలానే నిలబడిపోయాడు. ఆమెను చూస్తూ కొంచెం కూడా జంకలేదు. ఆమెతో, నువ్వు మోహినివి కాదు, మరి నువ్వెవరు? ఎందుకు వీరిని వెంటాడుతున్నావు అని అంటుండగానే ఆమె నవ్వుతో ఆ గది అంతా దద్దరిల్లిపోయింది. వారు ముగ్గురు ఒక మూలకు విసిరేయబడ్డారు. ఇంకా వారికి భయం కలిగించే విషయం అక్కడ జరిగింది. అప్పటి వరకు శవపేటికలో బొమ్మలా ఉన్న మోహిని శవం గాలిలోకి లేచింది. ఆమె శవం నెమ్మదిగా నేలను తాకింది. అంతవరకు ప్రశాంతంగా ఉన్న నేల కింది భాగంలోకి విపరీతమైన గాలి సుడులు తిరుగుతూ వారికి కళ్ల ముందు ఏం జరుగుతుందో తెలియకుండా చేసింది. ఐదు నిమిషాల తర్వాత అక్కడ ఏమీ జరగనట్లు వాతావరణం మారిపోయింది. అప్పటి వరకు ఉన్న ఆ అతుకుల దెయ్యం కనపడలేదు. మోహిని శరీరం దగదగా మెరిసిపోతుంది. ఆమె ఒంటిని అంటుకున్న దుమ్మంతా పోయి ఆమె నిజంగా అతిలోక సుందరి అన్నంత మత్తు వారిని కమ్మసాగింది. ఆమె ముందుకు కదులుతుంటే ఆమెను అనుసరించారు వారు. మోగుతున్న ఫోన్ అందుకుని, హలో, నేను లూసీని మాట్లాడుతున్నా, మీరెవరు అని అంటున్న ఆమెకి, మేడం, నా పేరు రాబర్ట్, నేను పోలీస్ ఆఫీసర్ని. మీ భర్త విన్సెంట్ గారు ఇంట్లో ఉన్నారా అని అన్నాడు. లేదండి, నిన్నటి నుండి ఇంటికి రాలేదు. ఏమైంది ప్లీజ్ చెప్పండి అంటున్న ఆమెతో, మీరు ఒకసారి ఇక్కడికి రాగలరా అంటున్న అతని మాటలకు ఆమె సరేనంటూ వెంటనే బయలుదేరింది. మేడం, మీ భర్త ఈ మధ్య కొన్న మౌంట్ హిల్కి సంబంధించి మీతో మాట్లాడాలి. ఎందుకంటే గతంలో అక్కడ కొన్ని హత్యలు జరిగి మూతబడిన ఆ మౌంట్ హిల్ బంగ్లాను మీ వారు కొన్నారు. అది జరిగిన రెండో రోజు మీ భర్త సెక్రటరీ జాన్ కనిపించలేదని కంప్లైంట్ చేశారు. మేము లోపలి పరిసరాలు గమనిస్తే అక్కడ అనేక అనేక స్థితుల్లో ఉన్న అస్థిపంజరాలు దొరికాయి. అందులో జాన్ది కూడా ఉంది. అయితే ఆ తర్వాత మీ భర్త, మా ఆఫీసర్ దానియేలు గారు ఆ బంగ్లాను పరీక్షించి వచ్చారు. నిన్న రాత్రి మీ భర్త బంగ్లాలో ప్రమాదంలో ఉన్నారు, నేను వెళ్తాను, ఏదైనా అవసరమైతే ఫోన్ చేస్తాను రమ్మన్నారు. కానీ ఇంతవరకు ఆయన మరియు మీ భర్త యొక్క ఫోన్ పనిచేయటం లేదు. మీ భర్త కారు మౌంట్ హిల్ ముందు పార్కు చేసి ఉంది. కానీ లోపల వీరి ఆచూకీ లేదు. కానీ లోపల ఉన్న ఆ అతీత శక్తి వల్ల వీళ్లకు అంటూ నసగటంతో ఆమెకు అనుమానం వచ్చింది. ఏమిటి సార్ మీరు మాట్లాడుతుంది? నా భర్త నా ప్రాణం, నాకు నా భర్త కావాలి, మీరు నాతో మౌంట్ హిల్కి వస్తారా అని అంటున్న ఆమెకి వస్తాను అంటూ ఆమెను అనుసరించారు. స్వామికి ఏదో జరుగుతున్న అనుభూతి నుండి బయటకు వచ్చి అక్కడి నుండి పక్కకు తప్పుకున్నాడు. ఆయనకి అర్థమైంది, మోహిని శరీరాన్ని అంతం చేయటమే పరిష్కారం. లేదంటే దాని శక్తి ముందు ఎవరైనా అంతమవ్వాల్సిందే. ముందు దాని శరీరాన్ని వెతుకుతూ ఒక గదిలోకి ప్రవేశించిన ఆయనకు కళ్ళు తిరిగిన ఫీలింగ్ కలిగింది. మోహిని నుండి ఆ ఇద్దరిని ఎలా కాపాడాలో స్వామికి అర్థం కాలేదు. కానీ తననే గమనిస్తున్న నవ్వుతున్న మోహిని రూపాన్ని చూసిన స్వామికి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. స్వామి అక్కడి నుండి అంతవరకు తాము వెళ్ళని గది ఒకటి కనిపించింది. కానీ దాని చుట్టూ రక్షరేకులు మంత్రతాయెత్తులు కట్టి ఉన్నాయి. ఆయన మన ఆయనకు మనసు కీడు శంకించింది. ఆ గదిలో ఏదో అతీత శక్తి ఉన్నట్లు అనిపించింది. ఆయన ఆ గది ముందు శీర్షాసనం వేసి అమ్మవారిని ధ్యానించి ఆ గదిలోకి తన యోగ సాధనతో తన ఆత్మను ఆ గదిలోకి ప్రవేశింపజేశాడు. ఆయన ఆత్మ ఆ గదిలోకి ప్రవేశించగానే కోకొల్లలుగా ఉన్నాయి చాలా ఆత్మలు. అవి లెక్కకు లేనట్లుగా ఉన్నాయి. అన్ని ఆత్మలు ఇక్కడ ఎవరు బంధించారు అంటూనే ఆ గది మొత్తం తిరగడం ప్రారంభించాడు. అది చాలా పొడవుగా అనేక గదులుగా ఉన్నాయి. ఆ గదులంతా అన్ని రకాల వస్తు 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 సామాగ్రితో నిండిపోయాయి. కొన్ని గదుల్లో రకరకాల వింత వస్తువులు ఉన్నాయి. అన్ని గదులు చూసుకుంటూ వెళ్ళిన ఆయనకు చివరి గదిలోకి ప్రవేశించగానే విపరీతమైన వేడి తగిలింది. ఆ గది చాలా పెద్దగా ఉంది. అందులో ఒక పెద్ద సమాధి ఉంది. అది ఎంత పెద్దగా ఉందో అందులో నుండి ఒక భయంకర ఆకారం వచ్చి ఆయన ముందు నిలబడి భయంకరంగా గర్జించింది. మేడం పదండి అంటున్న ఆఫీసర్ మాటలతో అతన్ని అనుసరిస్తూ మౌంట్ హిల్లోకి అడుగులు వేసింది విన్సెంట్ భార్య. వారు అందులో ఉన్న గదులన్నీ వెతకడం ప్రారంభించారు. వారికి ఎవరూ కనిపించలేదు. గదులన్నీ తిరిగే కొద్దీ ఆమెకు దిగులు ఎక్కువయింది. వారు అలానే ముందుకెళుతూ చివరి గదిలోకి చేరుకున్నారు. వారిని ఒక పరిమళం మత్తులోకి తీసుకెళ్లసాగింది. వారు అటువైపుకు నడుస్తున్నారో వారికి తెలియడం లేదు. వారిని ఎవరో చేయి పట్టుకొని నడిపిస్తున్నట్టుగా ముందుకు వెళ్ళిపోతున్నారు. వారు సరాసరి కిందికి వెళ్లే ద్వారం గుండా అండర్ గ్రౌండ్కి చేరుకున్నారు. వారు బొమ్మలా నడుస్తున్న వారు ఒక గదిలోకి చేరుకోగానే ఆ గది తలుపులు మూయ మూయబడిపోయాయి. స్వామి ఎదురుగా నిలబడ్డ ఆకారం కోపంగా తన పైకి దాడికి ప్రయత్నించింది. చాలా సమయం ఆ ఆకారాన్ని విసిగించి దానిపైన దాడి చేసి బంధించి మోహిని గురించి అడిగేసరికి ఆ ఆకారం కోపం పట్టలేక ఆ మాయలేడిని చంపేయాలి అంటూ కేక పెట్టింది. దాంతో కంగు కంగుతిన్న స్వామి అసలేం జరిగింది అని అడగగానే కొంతసేపు మౌనం వహించిన ఆకారం చెప్పడం మొదలుపెట్టింది. నేను ఒక పేరు మోసిన మంత్రగాడిని. నా దగ్గర లేని విద్యలు లేవు. అయితే సాయంత్రం కాగానే నేను మౌంట్ హిల్కి చేరేవాడిని. అర్ధరాత్రుల దాకా తాగడం, తెల్లారిందాకా ఇక్కడే ఉండడం, తెల్లారిన తర్వాత వెళ్ళిపోవడం చేసేవాడిని. అలా గడిచిపోతున్న వేళ నా కంట్లో పడింది మోహిని. అప్పటికే కోరికలతో వేచి చూస్తున్న ఆమెను నా వశం చేసుకున్నాను. ఆమెకి కొన్ని మంత్రవిద్యలు కూడా నేర్పాను. ఆమె బాగా నేర్చుకుంది.
అలా గడిచిపోతుండగా ఒక రాత్రి ఆమె ఆత్మ నా వద్దకు వచ్చింది. తన భర్త గొడ్డలితో దాడి చేసి తనను ముక్కలుగా నరికి చంపాడని, నాకు తిరిగి ప్రాణం పొయ్యగలవా అంటూ ప్రాధేయపడితే, ప్రాణాలు పోయలేను, కానీ రూపాన్ని పుట్టిస్తా. కానీ ఆ రూపం అందంగా ఉండాలంటే కనీసం రో ఒక రోజుకు ఒక మనిషి రక్తమైనా తాగాలి, వారి మాంసాన్ని భుజించాలి. అలా ఉండగలిగితేనే అందంగా ఉండగలుగుతావు, లేదా అతుకుల దుప్పటి మాదిరిగా మారిపోతావని చెప్పి ఆమె ముక్కలను దెబ్బలతో నేనే కుట్టాను. అలా మొదలయ్యింది. ఆమె రోజుకొకరిని చంపి రక్తం తాగి మాంసాన్ని ఆరగించేది. అలా బలి అయిన వారి ఆత్మలే ఇవన్నీ అని అంటుంటే మరి పైన ఉన్న గదిలోని అతివలు అంటే దానికి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది ఆత్మ. గదిలోకి వచ్చిన తర్వాత మైకం నుండి బయటకు వచ్చిన విన్సెంట్ భార్య మరియు ఆఫీసర్కి ఆ గదిలోకి ఎలా వచ్చామో అర్థం కావటం లేదు, ఎలా బయటికి వెళ్లాలో తెలియడం లేదు. ఆ గదంతా చల్లగా మారిపోయింది. ఆ గది నిండా మానవుల మాంస ముద్దాల ముద్దలతో నిండిపోయి దుర్గంధభరితంగా ఉంది. ఆ ఆఫీసర్ ఆ గది మొత్తం వెతికాడు. అతనికి ఒక చిన్న బొరియ లాంటిది కనిపించింది. దానిలోకి తొంగి చూశాడు. అవతల గదిలోకి పోవడానికి మార్గం దొరికింది. వెంటనే అతను ఆమెకు సైగ చేసి తనను అనుసరించమని చెప్పి ఆ బొరియ గుండా అవతలకి చేరుకున్న అతను ఆమె రాగానే ఇద్దరూ ఆ గది తలుపులు తెరుచుకుని లోపలికి అడుగుపెట్టిన వెంటనే విన్సెంట్ భార్య గట్టిగా కేక పెట్టింది. అక్కడ తన భర్త మరియు ఆఫీసర్ చావు బతుకుల మధ్య ఉన్నారు. వారిపైన కూర్చున్న అతుకుల ఆకారంపై గన్తో ఫైరింగ్ చేయడం మొదలుపెట్టాడు అతను. అయితే అప్పటి వరకు వికృతంగా ప్రవర్తించిన ఆ ఆకారం అందమైన అమ్మాయిగా మారి ఆ గదిని దాటి వెళ్ళిపోయింది. బతుకు జీవుడా అంటూ పడిపోయి ఉన్న భర్త తలను ఒడిలో పెట్టుకొని కన్నీళ్లు కారుస్తున్న ఆమెకి ముందు వీరిని హాస్పిటల్కి తీసుకెళ్దాం అంటూ చెప్పడంతో వారిని తీసుకుని బయటకు బయలుదేరారు వారు. దానికి మగపురుగు దొరకని రోజు తన రూపు మార్చుకుని ఆడవారిని ట్రాప్ చేస్తుంది. తన మాయతో వారిని చంపి వారిని చివరికి ఇలా తయారు చేస్తుంది. వారి ద్వారా వచ్చే మగవారిని పండగ చేసుకుంటారు. అలా గడిచిపోతున్న రోజుల్లో అది ఒక రోజు నా దగ్గరికి వచ్చింది. నన్ను ఇక్కడ బంధించింది. ఇప్పుడు నా శరీరం దొరికితే నేనే దాన్ని అంతం చేస్తా. నాకు నువ్వు సాయం చేయగలవా అని అంటున్న ఆకారాన్ని చివరి ప్రశ్న వేశారు స్వామి. ఇవన్నీ సరే, మరి ఈ తలుపుకి బయట దిగ్బంధం చేసింది ఎవరు అనగానే దానికి ఆకారం అది నా ప్రియ శిష్యుడిని కూడా లొంగదీసుకుని ఈ బంధం వేసింది. వాడిని కూడా చంపేసింది. కానీ నాకు ఈ గది నుండి విముక్తి కలిగిస్తే నేను ఆ మోహినిని అంతం చేస్తాను. ఎలా అంటే దాని శరీర అవశేషాలు ఉన్న ప్రాంతం నా ఒక్కడికే తెలుసు. కానీ టక్కుటమారిది మోహిని కొంచెం అనుమానం వచ్చిన ఆ పిశాచి మీద పడిపోతుంది. అందుకే నేనెప్పటికైనా తప్పించుకోకూడదనే దాని ప్రయత్నం. నా శరీరం మీద ఉన్న నా బొడ్డు లోతుల్లో నా మంత్ర రహస్యాలన్నీ ఉంచి ఆ రోజు ఈ తప్పిదానికి పూనుకున్నాను. అందుకే నా శరీరం నాకు కావాలి అని అంటున్న మాంత్రికుడితో, నిన్ను ఈ గది నుండి నేను విడిపిస్తా, నీ శరీరం ఎక్కడుందో చూపిస్తాను, కొంచెంసేపు ఎదురు చూడు అంటూ బయటకు వచ్చిన స్వామి తన దేహం కనిపించకపోయేసరికి అవాక్కైపోయారు. స్వామి దివ్య దృష్టితో గమనించాడు. రెండు క్షణాల్లో తన దేహాన్ని తగలబెట్టేందుకు సన్నాహాల్లో ఉన్నాయి అక్కడి ప్రేతాలు. తన తపోశక్తితో ఆత్మను తన శరీరంలోకి ప్రవేశింపజేసిన స్వామి చేతిలోని రుద్రాక్షహారాన్ని చేబూని అక్కడ ఉన్న ఆత్మలన్నిటినీ ఆవాహ మంత్రంతో ఒక పెద్ద పెట్టెలోకి ప్రవేశింపజేసి దానిని మూసివేశారు. అక్కడ నుండి పైన ఉన్న గదులన్నిటినీ వెతకగా ఒక పాడుబడిన గది ఒకటి చాలా ఇరుకుగా ఉంది. స్వామి అందులోకి ప్రవేశించి అక్కడ పెద్ద గొలుసుతో బంధించిన ఒక పెద్ద పెట్టె వంటిది కనిపించింది. దానిని గట్టిగా లాగిన స్వామికి అది తెరుచుకోవటంతో అందులో నిద్రిస్తున్నట్టుగా ఉన్న మాంత్రికుడి శరీరం భద్రపరచబడి ఉంది. అది చూస్తున్న స్వామికి మోహిని కావాలంటే ఈ శరీరాన్ని అవసరమైతే ఎప్పుడో దహనం చేయొచ్చు, కానీ అలా చెయ్యలేదు, భద్రపరిచింది అంటే దానికి ఏదో కిటుకు ఉంది అనుకుంటూ ఆ పెట్టెను భద్రంగా బంధనం వేసిన గది దగ్గరకు తీసుకువెళ్ళిన స్వామికి ఆ ద్వారానికి ఉన్న మంత్రబంధాలన్నీ తన శక్తులతో మొత్తాన్ని ధ్వంసం చేశారు. అప్పుడు ద్వారాన్ని తెరవడానికి చెయ్యి వేసిన స్వామిని ఎవరో విసిరేసినట్టుగా దూరంగా విసిరివేయబడ్డాడు. క్రిందపడి ఉన్ కిందపడి పైకి లేచిన స్వామికి వయ్యారంగా హొయలొలికిస్తూ వచ్చిన మోహిని నవ్వుతూ పలకరించింది. విన్సెంట్, ఆఫీసర్ ఇద్దరూ హాస్పిటల్లో కోలుకోవటం వారి కుటుంబాలకు కొంచెం ఊరట కలిగించింది. విన్సెంట్ వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఆ మౌంట్ హిల్ కూల్చేయాలని. కానీ అతని భార్య కొంత సమయం ఎదురు చూద్దాము, స్వామి మౌంట్ హిల్లోనే ఉన్నారు, ఆయన పరిష్కారం చూపిస్తారు అన్న అతని భార్య మాటలకు ఉలిక్కిపడ్డాడు విన్సెంట్. స్వామి చెప్పినా వినకుండా ఆ మాయలో పడి తామే ఆపదలు కొని తెచ్చుకున్నాము, కానీ స్వామి ఎలా ఉన్నారో అంటూ బెడ్ దిగి వెళ్తున్న విన్సెంట్ని ఆపలేదు అతని భార్య. జాగ్రత్త అంటూ సాగనంపింది. అతను వెళుతుండగా, ఆగుమిత్రమా, నాకు దానితో పనుంది అంటూ అతని వెంట అడుగులు కలిపాడు ఆఫీసర్. స్వామి ఆమెను చూస్తూనే మాంత్రికుడు చెప్పినట్టు అది మంత్రగత్తె అని కూడా గ్రహించాడు. అందుకే తొందరపడక మోహినిని గమనించసాగాడు. ఆమె అతని చూపులతోనే గమనిస్తూ, నీవనుకుంటున్నట్లు నేను ఈ శరీరాన్ని ద దహించాలని ప్రయత్నించాను, కానీ వీడు మహామాంత్రి మాంత్రికుడు. నా ఆత్మకు వాడి శరీరానికి ముడిపెట్టి మంత్రబంధం వేశాడు. దానితో ఇది ఎవరికంటా పడకుండా నేను భద్రం చేస్తే, నువ్వు వాడిని విడిపిస్తే నా కోరికలు ఎలా తీరాలి? అందుకే వాడితో పాటు నిన్ను అంతమొందిస్తే ఇక అన్నీ సక్రమంగా ఉంటాయి అని ఆమె అంటుంటే, తప్పు చేస్తున్నావు మోహిని, మనిషిగా బతికి నన్ను బ్రతికినన్న రోజులు కోరికలతో కాలిపోయావు. చచ్చిన బు చచ్చినా బుద్ధి రాలేదు. ఇకనైనా నీ పద్ధతులు మార్చుకో. ప్రాణభిక్ష పెడతా, లేదా నిన్ను అంతం చేస్తాను అంటున్న స్వామిని చూస్తూ పగలబడి నవ్వుతున్న మోహిని పక్కనే ప్రత్యక్షమైంది అతుకుల దెయ్యం. ఆ రెండిటినీ చూసిన స్వామి క్షణకాలం నిర్లిప్తతకు గురి అయ్యాడు. ఆయనకు అవి రెండూ ఎలా సాధ్యం అని అనుకుంటుండగానే దాడికి దిగింది ఆ అతుకుల దెయ్యం. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.